అందరికీ నమస్కారం. కవి సింహ, శతావధాని, చిత్రకవి శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్య పఠనం. కావ్యపఠనం గావిస్తున్న వారు శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. శ్రీ రత్న శర్మ గారికి స్వాగతం.
నమస్తే. వారి రాక కొరకు వారల దివ్య వార్తలను వినుట కొరకు రాజు మిగుల నెదురు చూచుచుండెన్. ఇంతలో సుమనోధనుండు విప్రవరుడు ఒకండు వేట్కన్. ఇప్పుడు శివుడి కథా విధానంలో, కథా ఘట్టంలో అక్కడ శివుడి కోసం మన్మథ ప్రేరేపితుణ్ణి చేయటం కోసం మన్మథుడిని పంపించారు. అక్కడ ఏం జరుగుతుందో ఆ వార్తను తెలియజేయడం కోసం మళ్ళీ వెనకాలే విప్రవరుల్ని, బంధువుల్ని ఎవరినో పంపించాడు ఆయన ఇంద్రుడు. వాళ్ళు తిరిగి ఏదో ఒక సమయాన్ని చెప్పాడు, ఆ సమయానికి తిరిగి వచ్చి చెప్పమన్నాడు ఆయన్ని. అక్కడ ఏం జరిగింది అది జరుగుతోంది ప్రస్తుతానికి. ఆ వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చి ఏం చెబుతున్నారో చూద్దాం. వారి రాక కొరకు వారల దివ్య వార్తలను వినుట కొరకు రాజు మిగులని ఎదురు చూచుచుండెన్. ఇంతలో సుమనోధనుండు విప్రవరుడొకండు వేట్క. వారి రాక కొరకు ఎవరినైతే తాను మన్మధుడితో పాటు పంపించాడో సమాచారం కోసం తిరిగి తనకు సమాచారం అందించమని, వారల దివ్య వార్తలను వినుట కొరకు వారి నుంచి మంచి వార్త వినడం కోసం రాజు, రాజు అంటే ఇక్కడ ఇంద్రుడు, మిగులను ఎదురు చూచుచుండెన్. చాలా ఎదురు చూస్తూ ఉన్నాడట వచ్చి ఏం చెబుతాడు అని. ఇక్కడ రాజు అనే దానికి రాజా ప్రభో నృపే చంద్రే యక్షే క్షత్రియ శక్రయో అని విషయంలో విశ్వకోశంలో చెప్పబడిందిట. ఇంద్రుడికి కూడా రాజు అనే పేరు సరిపోతోంది ఇక్కడ. మిగులని ఎదురు చూచుచుండెనింతలో సుమనోధనుండు విప్రవరుడొకండు. ఇంతలో సుమనోధనుడు పుష్పధని అయిన మన్మధుడు, అలాగే విప్రవరుడు మిక్కిలి శ్రేష్ఠుడైనటువంటి వాడు ఒకడు ఒంటరి వాడై వేటకన్ సంతోషముతో. ఏం జరిగిందో తర్వాత పద్యంతో అన్వయం ఉంది. ఇక్కడ అంతకన్నా మించి ఇంకేం లేదు ఈ పద్యంలో. అన్వయక్రమం నెక్స్ట్ తర్వాత పద్యంతో చూసుకోవాలి. ఇది శివుడి కథాఘట్టంలో.
అలాగే చంద్రుడి కథాఘట్టంలో ఏముంది అంటే, వారి రాక కొరకు, ఎవరి రాక కొరకు ఇక్కడ అంటే యజ్ఞం చేస్తున్నాము, బంధువులందరికీ కూడా పిలవండి అని చెప్పి ఏదో పంపించారు కదా. ఇక్కడ చాలామంది యజ్ఞాన్ని చూడటానికి రావాల్సినటువంటి వాళ్ళు యజ్ఞానికి పిలుచుకురావడానికి వెళ్ళారు వీళ్ళు. వారి రాక కొరకు ఎదురుస్తున్నాడు. వారల దివ్య వార్తలను వినుట కొరకు, ఆ వెళ్ళిన వాళ్ళు తిరిగి రావడానికి, వాళ్ళ నుంచి మంచి వార్తలను వినటానికి కొరకు రాజు అంటే ఇక్కడ కూడా దేవేంద్రుడే. మిగుల ఎదురు చూచుచుండెన్, చాలా ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంతలో సుమనోధనుండు విప్రవరుడు కండు వేట్కన్. సుమనోధనుడు అంటే చక్కని గుణాలు కలిగినటువంటి వాడు, గుణాలే ధనముగా కలిగినటువంటి వాడు అని సుమనోధనుడు అని. విప్రవరుడు మికిలి శ్రేష్ఠుడైనటువంటి వాడు ఒకడు వేడుకతో సంతోషంతో. ఇది కూడా తర్వాత పద్యంతో అన్వయం చెప్పుకోవాలి. కాబట్టి ఇక్కడ కూడా వెళ్ళిన వాడు ఏం చెప్తున్నాడు, తిరిగి వచ్చి ఏం చెప్తున్నారు అనేది ఇంకా లేదు, అది తర్వాత పద్యంలో చూడాలి. అలాగే రాజరాజ నరేంద్ర కథాఘట్టంలో కూడా సారంగధరుడికి వారి రాక కొరకు ఇక్కడ కూడా ఏం జరిగింది, ఆయన కొడుకు పెళ్లి చేయాలనే ఉద్దేశంతో చిత్రపటాన్ని ఒకదాన్ని ఏదో వాళ్ళు తిరిగి తిరిగి కొంతమంది కన్యకల ఫోటో పటాలతోటి వాళ్ళు తిరిగి వస్తారు. అందుకోసం వాళ్ళు వస్తారా ఎప్పుడు వస్తారు అని ఎదురు చూస్తున్నాడు ఈయన కూడా. వారి రాక కొరకు వారల దివ్య వార్తల వినుట కొరకు, మళ్ళీ ఇదే వాళ్ళు ఏం తీసుకొస్తున్నారు వార్తలు అని. రాజు, ఇక్కడ రాజు అంటే రాజు రాజరాజ నరేంద్రుడు మిగులనే ఎదురు చూచుచుండెన్. ఇంతలో సుమనోధనుండు విప్రవరుడు కండు వేట్కన్. ఇలా ఉన్నప్పుడు ఒక విప్రవరుడు, ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుడు సంతోషంతో ఇలా అంటున్నాడు అనేది ఏదో. భావుకోత్తరమిడి భ్రమకొల్ప చిత్రాంగి పటము హొయలు మేరు నటుల దాల్చి సరవినలరు తీరు సారంగధర గురువరుని దరికి చేరిన నడలా. ఇక్కడ శివుడి భాగం నుంచి చూడాలి, శివుడి కథాంశం నుంచి. భావుకోత్తరమిడి భ్రమగొల్పన్ చిత్రాంగి పటము హొయలు మేరు నటుల దాల్చి సరవినలరు తీరు సారంగధర గురువరుని దరిగి చేరి వైతునడలం. ఇక్కడ శుభకరమైనటువంటి ఉత్తరమిడి జవాబునిచ్చి భ్రమకొల్పన్ భ్రాంతి కలిపేటట్టుగా చిత్రాంగి చిత్ర అంగి చిత్రమైనటువంటి అంటే రకంగా ధరించి సరవిన్ క్రమంగా అలరు తీరున్ పుష్పబాణాన్ని, అలరు తీరు పుష్పబాణాన్ని సారంగధర గురువరున్, సారంగధరుడు అంటే ఇక్కడ శివుడు శ్రేష్ఠుడు అయినటువంటి ప్రభు అయినటువంటి ఈశ్వరుడికి, ఈశ్వరుడి దరికి చేరి ఆయన దగ్గరికి వెళ్ళి వైచునెడల ఆ అలరు తీరును వేయాలని చెప్పేసి తీసి అక్కడ జరిగింది అది. ఈయనేమో ఎదురు చూస్తున్నాడు ఇక్కడ ఇంద్రుడు, అక్కడేమో మన్మధుడు చిత్రవర్ణాలైన కలిగినటువంటి చక్కని వస్త్రం, పటము అంటే వస్త్రం వేసుకుని అక్కడికి వెళ్ళాడు భ్రాంతి కలిగేటట్టుగా చేయటానికి. ఆ తర్వాత భ్రాంతిని అందజేయుటకే, భ్రాంతి కలిగేటట్టు చేయటానికే వెళ్ళాడు. వెళ్ళి అలరు బాణాన్ని తీసుకుని, అంటే పుష్ప బాణాన్ని తీసుకుని శివుడి మీద వేయబోయాడు. ఇది ఇంతవరకు జరిగింది శివుడు కథాఘట్టంలో. తర్వాత ఏం జరుగుతుందో తర్వాత చూద్దాం. ఇంకా చంద్రుడి కథాఘట్టంలో ఏం జరిగింది? భావుకోత్తరమిడి, ఇక్కడ ఉత్తరము అంటే ఆహ్వానం, శుభలేఖ, యజ్ఞం జరుగుతోంది, ఆ యజ్ఞానికి రండి అని ఆహ్వానం కదా ఇది. భావుకోత్తరమిడి శుభకరమైనటువంటి ఉత్తరమిడి భ్రమకొల్పం చిత్రాంగి పటము హొయలు మీర నటుల దాల్చి, ఇక్కడ కూడా విలాసం అతిశయిల్లేటట్టుగా రకరకాల వర్ణాలు కలిగినటువంటి వస్త్రాన్ని ధరించి అని. అటుల దాల్చి సరవిన్ అలరు తీరు, చక్కగా అలరు తీరు ఒప్పునట్టుగా సంతోషం కలిగేటట్టుగా సారంగధర గురు వరుని దరికి ఏరి వైపు నడల, సారంగధర గురుడు అంటే ఇక్కడ ఎవరు? సారంగధరుడు అంటేనే చంద్రుడు. ఆయన గురువు ఎవరు ఇక్కడ? బృహస్పతి. కాబట్టి బృహస్పతి దగ్గరికి వెళ్ళారు. ఆయనకి ఇచ్చేటప్పుడు ఈ సమాచారం ఉత్తర రూపంలో ఆయనకి ఇచ్చేటప్పుడు, ఆహ్వానం ఇచ్చే సమయంలో అని, ఆహ్వానాన్ని అందించే సమయంలో. తర్వాత ఏం జరిగిందో మళ్ళీ. కాబట్టి ఈ వెళ్ళిన వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళారు, గురువుగారి దగ్గరికి వెళ్ళారు, బృహస్పతి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఆయనకి ఆహ్వానం అందించారు. ఇది జరుగుతోంది ఇక్కడ. దేనికి ఆహ్వానం? యజ్ఞానికి రమ్మని, యజ్ఞాన్ని నెరవేర్తించాలని, ఆయన చేతుల మీదుగా యజ్ఞాన్ని నెరవేర్తించాలని కదా ఇక్కడ దానికి. ఇక మూడో కథాఘట్టం సారంగధరుడి. ఇందులో భావుకోత్తరమిడి శుభలేఖ, శుభలేఖనిచ్చిన వాడై భ్రమకొల్పన్ చిత్రాంగి పటము హొయలు మీరు నటుల దాల్చి. ఇక్కడ చిత్రాంగి అంటే చిత్రమైన వర్ణాలు కలిగింది అని చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ చిత్రాంగి పేరే, చిత్రాంగి పటం. చిత్రాంగి అనే ఒక కన్యక యొక్క పటాన్ని హొయలు మీరు నటుల దాల్చి విలాసం అతిశయిల్లగా చక్కగా ధరించి సరవిన అలరు తీరు చక్కగా సంతోషపడే విధంగా సారంగధర గురువరుని, సారంగధరుడు అంటే ఇక్కడ పేరు మళ్ళీ సారంగధరుడే సంజ్ఞావాచకం. సారంగధరుని యొక్క గురువు అంటే ఇక్కడ తండ్రి అని అర్థం. గురువు అనే పదానికి గురువు గారి అనే అర్థం ఉంది, తండ్రి అనే అర్థం కూడా ఉంది. అందువల్ల సారంగధరుడి గురువు అంటే సారంగధరుని తండ్రి రాజరాజ నరేంద్రుడు అని అయినటువంటి ప్రభువు దగ్గరికి చేరి వైద్యునుడిలా ఆయన దగ్గరికి వచ్చి ఆయన ముందర పెట్టారు ఇది ఆ పటాన్ని ఆయనకి ఇచ్చారు. చిత్రాంగి యొక్క పటాన్ని పట్టుకొచ్చి సారంగధరుడి యొక్క తండ్రి అయినటువంటి రాజరాజ నరేంద్రుడికి ఇచ్చారు. అంటే వీళ్ళు పంపించినప్పుడు పెళ్లి కుమారుల్ని, పెళ్లి కూతురుల్ని, పెళ్లి కన్యకల్ని వాళ్ళ ఫోటోల్ని తీసుకురమ్మని చెప్పాడు ఆయన. కొంతమందిని మాట్లాడి రమ్మని చెప్పాడు కదా. వెళ్ళి వెళ్ళి వీళ్ళెవరో మొత్తం మీద కొన్ని ఫోటోలు తెచ్చారు. అందులో చిత్రాంగి పటం ఉంది, అది తీసుకొచ్చి ఆయనకి ఇచ్చారు. ఈ అమ్మాయి బాగుంది, తగిన ఈడు చూడు అని వాళ్ళ పని వాళ్ళు చేయటానికి. అది రాజుగారి చేతికి వచ్చింది ఇప్పుడు ఆ చిత్రాంగి పటం. ఇలా మూడో కథాఘట్టమైనటువంటి సారంగధరుడి కథలో ఆయన వివాహానికి సంబంధించినటువంటి కథ నడుస్తోంది. దానికి ఆ వెళ్ళినటువంటి వాళ్ళు కొన్ని సంబంధాలు ఏవో తెచ్చారు. దాంట్లో చిత్రాంగి పటంతో కూడింది ఒకటి ఉన్నది, అది ఆ కథాఘట్టం.
ఆ పటాటోపంబు ఆ పటాటోపంబు అలగో ప్రయోగ చాతురీ బలుమరులేఖ గురువరుండు వీక్షణంబున సూచనా వలస్వామి నా వలస్వామి తదు రుచి రమణి వింతగా శుచికర పీడనమాడనా వేళ సారంగధరుందీసులేక నిరూఢినసగే అంతన్ జగద్గురుండ ఆత్మలో అద్వితీయాంగనాశక్తికి అడగుతుండే ధీర వింధ్యగిరి ధృతిని మృగార్థము జరియింపబోవునప్పుడెదురు వచ్చి వినయ భాషణముల వేమరు ఆలు వందనములిడుచు విభునగి అని అనిట్లు. ఇందులో శివకథాపరంగా ఆ పటాటోపంబు ఆ మన్మథుని యొక్క వస్త్రాడంబరం, పట ఆటోపం, పటము అంటే వస్త్రం. ఆ పటాటోపంబు, పటము అన్నప్పుడు ఫోటో అనే అర్థం కూడా చెప్పుకున్నాం ఇందాక. ఇక్కడ పటము అంటే వస్త్రము అని అర్థం. ఆ పటాటోపంబు ఆ వస్త్రాల ధారణ, దాని యొక్క డాంబికం, వస్త్ర ఆడంబరం. అలా గోప్రయోగ జాతురి, గోప్రయోగ జాతురి. గో అన్నప్పుడు కిరణము, బాణము, ఇలా రకరకాల అర్థాలు ఉన్నాయి. భూమి, ఆవు, చాలా అర్థాలు ఉన్నాయి. దాంట్లో గో అంటే ఇక్కడ బాణం అనే అర్థం తీసుకోవాలి. ఆ గోప్రయోగ జాతురి, ఆ బాణ ప్రయోగంలో ఉన్నటువంటి నేర్పరితనం. మరున్ లేఖ, లేఖ అంటే దేవతలు అని, మరుడు అంటే మన్మధుడు అని. మన్మధుని లేఖ గురువరుండు అంటే దేవతలలో గొప్పవాడైనటువంటి ప్రభువు శివుడు అని. లేఖా గురువరుండు, లేఖ గురువరుండు, లేఖ గురువరుండు శివుడు అని. లేఖ అంటే దేవతలు, అందులో వరుడు అంటే శ్రేష్ఠుడు అయినటువంటి లేఖ గురువరుండు శ్రేష్ఠుడు ఎవరయ్యా అంటే శివుడు. శుచివీక్షణంబున చూచన్, శుచివీక్షణంతో చూచాడంట, అగ్నికంటితో చూచాడు. శుచి అంటే అగ్ని, అగ్నికంటితో చూచాడు. శుచివీక్షణమున చూచన్ ఆ వలస్వామి, ఆ మన్మధుడు తదు రుచి రమణి వింతగా శుచికర పీడనమాడన్.
ఎప్పుడైతే ఆయన అగ్నికంటితో చూచాడో ఆ తద్ రుచి రమణి ఆ కాంతి వింతగా శుచికరమా పీడనమాడన్, శుచికర పీడనమాడన్, శుచికర పీడనమాడన్. శుచికరము అంటే అగ్ని యొక్క కిరణాలు, పీడన అంటే బాధ, మాడన్ అంటే మాడిపో, శుచికర పీడన మాడన్. ఆ అగ్ని కిరణాలకి కాలిపోయాడు, భస్మం అయ్యాడు, బూడిదయ్యాడు మన్మధుడు. ఆ వేళ సారంగధరుండి ఈసులేక నిరూఢినెసగన్. అలా వాడిని మన్మధుణ్ణి భస్మం చేసి ఎప్పటి అట్లా ఏ రకమైనటువంటి కోపం లేకుండా ఆయన ప్రశాంతంగా మళ్ళీ ఆయన ధ్యానంలోకి ఆయన వెళ్ళాడు. ఆ వేళ సారంగధరుడు ఈసులేక నిరూఢి నెసగన్, ఈ రకంగా కోపం లేని వాడే ప్రసిద్ధుడై ఉన్నాడు. ఉండగా అంత జగద్గురుండు ఆత్మలో అద్వితీయాంగనాసక్తికి నడుగుతుండే. ఈ జగద్గురుడైనటువంటి శివుడు ఆత్మలో అద్వితీయ అంగనాసక్తికి నడుగుతుండే, అద్వితీయ అంగనా ఆసక్తికి ఉండే. అలా ఈయన ఏం చేస్తున్నాడు? హృదయంలో అద్వితీయ అంగన ఆసక్తి, అద్వితీయమైనటువంటి ఒక వనితాపేక్షకు అడగుచుండెను, లోబడి ఉండెను. ఇలా ఆయన వనితాపేక్షలో పడ్డాడు ఈ బాణ ప్రభావంతో. ప్రభావం పోలేదు, అది ప్రభావం ఊరికే పోలేదు, బాణ ప్రభావం ఊరికే పోలేదు. అలా వనితాపేక్షకు లోగి ఉన్నాడు. ధీర వింధ్యగిరి ధృతిని మృగార్థము జరియింపబోవునకు, ధీర వింధ్యగిరి ధృతిని అర్థము జరిగించబోనప్పుడు ఎదురు వచ్చి వినయ భాషణముల వేమరు ఆలు వే మరుణాలు వందనములిడుచు విభూకని. ఆ తర్వాత ఈయన అక్కడి నుండి ధీర అంటే విఘ్నురాలు, ధీరురాలు, వింధ్యగిరి ధృతిని వింధ్య పర్వతము వంటి ధైర్యం కలిగినటువంటి అని, దానిని వింధ్య పర్వతం వలె ధైర్యం కలిగిన దానిని మృగార్థము అంటే వెతకటానికి అని, మృగార్థము చెరియింబబోనప్పుడు, అట్లా వెతకడానికి వెళ్తున్నప్పుడు మరునాలు వే మరునాలు శీఘ్రముగా ఒక మరునాలు అంటే మరుని ఆలు, మన్మధుని భార్య రతీదేవి, ఆమె ఎదురు వచ్చింది. వచ్చి వందనములిడింది, నమస్కారాలు చేసింది. ఆ తర్వాత వినయ భాషణములన్ విగుణగని నీట్లు ఆయనతోటి శివుడితోటి వినయంగా ఇలా అంటుంది. ఏముంటుందో తర్వాత తెలుసు. ఎప్పుడైతే మన్మథుడు కోయలతో కూడినటువంటి వస్త్రాలు ధరించి శివుడి దగ్గరకు వెళ్ళి ఆయన అలరు బాణాలను వేశాడో ఆ ప్రభావంతో ఆయన యోగ ముద్ర నుండి లేచి అగ్నికంటితోటి మన్మధుడిని చూచాడు. మన్మధుడు భస్మం అయ్యాడు. ఆ తర్వాత ఎప్పటి అట్లా అక్కడి నుంచి శివుడు ఆ బాణ ప్రభావం చేత వనితాపేక్షకి లోగి వెతుక్కుంటూ బయలుదేరాడు. వనితను వెతుక్కుంటూ బయలుదేరాడు. ఇలా ధీరురాలైనటువంటి వింధ్యగిరి ధృతిని, ధైర్యం కలిగిన దానిని, అంటే వింధ్య పర్వతం వంటి ధైర్యం కలిగిన దాన్ని మృగార్థము జరిగింపబోయినప్పుడు, వెతకటానికి వెళ్తూ ఉన్నప్పుడు ఎదురు వచ్చి వినయ భాషణముగా వే మరునాలు. ఎవరు ఎదురు వచ్చి వినయ భాషణాలతో మాట్లాడుతోంది అంటే మరునాలు, మరుని ఆలు, మన్మధుని యొక్క భార్య రతీదేవి. వందనములిడుచు విభునగని అని ఇట్లు వందనాలు చేస్తూ నమస్కారం చేస్తూ శివుడితోటి ఇలా అంటోంది. రతీదేవి శివుడితో మాట్లాడుతోంది. తర్వాత ఏం మాట్లాడిందో తర్వాత పద్యంలో చూద్దాం. ఇది శివుడి పరంగా. చంద్రుడి పరంగా ఆ పటాటోపమును, ఇది యజ్ఞానికి పిలవడానికి వచ్చినటువంటి వాళ్ళ యొక్క వస్త్రధారణ, వాటి యొక్క ఆడంబరము అంతా కూడా అలాగో ప్రయోగ చాతురి. గో అంటే వాక్కు అని అర్థం కూడా, అందుచేత ఇక్కడ వాక్కు అని వాడుకున్నాడు. గోప్రయోగ చాతురి అంటే వాక్చాతురి, వాక్ ప్రయోగ నైపుణ్యం ఇది. అలాగే లేఖ, లేఖ అంటే ఇక్కడ జాబు ఉత్తరము అని, అక్కడ లేఖ అంటే దేవతలు అని చెప్పుకున్నాం, ఇక్కడ ఉత్తరం అని చెబుతున్నాం. అలాగే ఉత్తరాన్ని పలుమరున్ అనేక సార్లు గురువరుండు శుభవీక్షణమున చూచి, ఎవరు ఈ బృహస్పతి ఆ ఇచ్చిన ఉత్తరాన్ని అనేక సార్లు తన శుభవీక్షణతోటి చూచాడట. చూచి ఆవల తర్వాత స్వామి తద్ రుచి రమణి వింతగన్ శుచికర పీడనమాడన్. ఇక్కడ శుచికర పీడనము చక్కగా చూచాడు, దాన్ని మళ్ళీ మళ్ళీ చూశాడు. ఆ తర్వాత ఆ కాంతిలో వింతగా శుచికర పరిశుద్ధమైనటువంటి పీడన కరుణతోటి మాడని వర్తించను. ఇక్కడ పీడన అనే పదానికి కరుణ అనే అర్థం, మాడన్ అనే పదానికి వర్తించను అనే అర్థం. అప్పుడు ఆ వేళన్ సారంగధరుడు చంద్రుడు ఈసులేక నిరూఢినసగన్, ఏ రకమైనటువంటి ఈర్ష్య లేకుండా ప్రసిద్ధిగానే ఉన్నాడు. అంతన్ జగద్గురుండు ఆత్మలో, ఎవరు జగద్గురుడు అంటే ఇక్కడ జగత్తుకంతా గురువు బృహస్పతి. బృహస్పతి ఆత్మలో అద్వితీయాంగనాసక్తికి నడగుతుండే, అంగనాసక్తికి నడగుతుండే. అద్వితీయ అసమానమైనటువంటి అంగనాసక్తికి వనితాపేక్షకు అడగుచుండెను, లోబడిన వాడై ఉండెను. భార్య పేరు తార, ఆమెను తలుచుకున్నాడు, ఆమెకు అధీనుడై ఉన్నాడని. ధీర వింధ్యగిరి ధృతిని, ధైర్యంలో వింధ్య పర్వతం వంటి వాడైన బృహస్పతి ధైర్యంతో, ధృతిని అంటే ఇక్కడ ఇందాక ధైర్యం చెప్పాము, ఇక్కడ యజ్ఞము అని చెప్పారు. ఆ యజ్ఞాన్ని, యజ్ఞమునందు మృగార్థము యాచన నిమిత్తము అని, అంటే ఒక యజ్ఞాన్ని చేయడానికి కావలసినటువంటి సంభారాలు సమకూర్చుకోవడానికి యాచన, యాచన నిమిత్తము పోయినప్పుడు ఆలు ఆయన భార్య అయినటువంటి తార ఎదురు వచ్చి వినయ భాషణములతో, వినయంతో కూడిన భాషలతో వేమరున్ పెక్కుసార్లు వందనములిడుతూ నమస్కారం చేస్తూ ఇట్లు విభుదగని అని ఈ విధంగా భర్తతోటి అంటోంది, భర్త అయిన బృహస్పతితోటి అంటోంది. ఈ వెళ్ళిన వాళ్ళు ఇంద్రుని పనుపున వెళ్ళినటువంటి వాళ్ళు ఆ ఉత్తరాన్ని ఇచ్చారు. అది అనేక సార్లు చూశాడు ఆయన. ఆహ్వానం ఉంది దాంట్లో యజ్ఞానికి రమ్మని, యజ్ఞాన్ని నిర్వర్తించమని. ఆ యజ్ఞ నిర్వహణ కోసం కావలసినటువంటి సంభారాన్ని సమకూర్చుకోవడం కోసం ఆయన బయలుదేరాడు. అప్పుడు తార ఎదురు వచ్చి ఇలా అంటోంది అన్నాడు. ఏమంటుంది అది తర్వాత రాజరాజ నరేంద్రుడి కథాఘట్టంలో ఆ పటాటోపము, ఆ చిత్రాంగి పటం యొక్క ఆడంబరాన్ని గమనించినటువంటి వాడై రాజరాజ నరేంద్రుడు ఏం చేశాడు? ఆవల గురువరుండు శుచివీక్షణమున చూచను, శుచివీక్షణమున చూచను అన్నాడు. చక్కగా చూచాడు, శృంగారయుక్తంగా చూశాడని. ఆ పటం అంత బాగా నచ్చింది ఆయనకి. ఆ వల ఆ తర్వాత స్వామి తద్ రుచిరమణి వింతగా శుచికర పీడనమాడ. కొడుకు కోసం వచ్చినటువంటి వివాహంలో ఆ కొడుక్కి సంబంధం చూడటానికి తిరిగినటువంటి సందర్భం ఇది కదా. ఆ ఫోటోలు తీసుకొచ్చింది కొడుకు కోసం. కానీ ఈయన చిత్రాంగం చూడగానే ఈయన చేసుకోవాలనుకున్నాడు. అందుచేత శుచికర పీడనమాడన్ ఆయన వివాహం చేసుకున్నాడు. కరపీడనము అంటే పాణిగ్రహణము అని, శుచికర పీడనమాడను. అట్లా తీసుకొచ్చిన ఆ ఫోటోని చిత్రాంగిని ఆయన వివాహం చేసుకున్నాడు. ఆ వేళ సారంగధరుడు ఈర్సు లేక నిరూఢి నశగన్. సారంగధరుడు చక్కగా తన ఏ రకమైన ఈర్ష్య పడకుండా ఆయన ప్రసిద్ధి అయి ఉన్నాడు. అంతన్ జగద్గురుండు ఆత్మలో అద్వితీయాంగనాసక్తికి నడగుతుండెన్. ఈ రాజు ఏం చేస్తున్నాడు? ఆత్మలో ద్వితీయాంగనాసక్తి, ఆత్మలో ఉన్న ద్వితీయ అంగనాసక్తి, ఆ రెండో భార్య అయినటువంటి చిత్రాంగికి లోబడి నడుచుకుంటున్నాడు. ఆసక్తికి నడగుతుండెను.
చిత్రాంగికి లోబడి నడుచుకుంటున్నాడు. ధీర వింధ్యగిరి ధృతిని మృగార్థము జరింపబోనప్పుడు, అదిగో వింధ్యగిరి పర్వతాల్లోకి వేటాడటానికి వెళ్ళాడట ఈ రాజుగారు. వింధ్యగిరి ధృతిని ధైర్యంతో మృగార్థము, మృగయ అంటే వేట అని, వేట కోసం చరింపబోనప్పుడు వెళ్తున్నప్పుడు ఎదురు వచ్చి వినయ భాషణములతో వేమరు అనేక సార్లు ఆలు వందనములు విడుచు విభునకిట్లను, విభునకు అనేనిట్లు. అనేక సార్లు ఈ చిత్రాంగి ఈ రాజుగారితో ఏదో చెబుతోంది. అనేక మార్లు వందనం చేసి నమస్కారం చేసి ఇట్లు పలుకుతోంది అని అన్నారు. ఇది చిత్రంగా ఉంది ఇక్కడ కథ. ఎందుకంటే ఈ వివాహ ప్రయత్నం కొడుక్కి, కానీ ఆ తీసుకొచ్చిన పటం నచ్చడంతో ఆయన చిత్రాంగిని ఆయనే వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకుని ఆమెకు అధీనుడై ఉన్నాడు. ఆమె చెప్పినట్టల్లా నడుచుకుంటున్నాడు, ఆమెకు లోబడి ఉన్నాడు. ఈ క్రమంలోనే ఆయన వేటకి వెళ్తున్నాడు. ఆ వేటకి వెళ్ళే సమయంలో ఈ చిత్రాంగి ఆయనతోటి ఆయనకి నమస్కారాలు చేసి ఆయనతోటి ఏదో చెప్పబోతాను. అది నెక్స్ట్ తర్వాత పద్యంలో చూద్దాం. స్వస్తి.
శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్య పఠనం కావించిన వారు శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. శ్రీ శర్మ గారికి ధన్యవాదాలు.